హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో 26 బీసీ కుల సంఘాల నాయకులు సమావేశమయ్యారు. శాసనసభలో ప్రవేశపెట్టిన BC రిజర్వేషన్ల బిల్లును రాష్ట్ర గవర్నర్తో ఆమోదముద్ర వేయించి పార్లమెంటుకు పంపించి చట్టసభలలో చట్టం చేయించాలని పార్లమెంటు సభ్యులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ నాయకులు మణికంఠ రాజు నేత అధ్యక్షతన 26 బీసీ కుల సంఘాలు హైదరాబాద్ విద్యానగర్లో బీసీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. గతంలో కాంగ్రెస్ హయాంలో కూడా బీసీ బిల్లును ప్రవేశపెట్టి తూతు మంత్రంగా ఆమోదించారని గుర్తు చేశారు. కేంద్రంలో బీజేపీ పార్టీ ఉండడంతో రాష్ట్రంలోని బిల్లు పంపించడం ద్వారా చట్టం ఏర్పడడానికి అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. బీసీలంతా పోరాడి 42% రిజర్వేషన్లను పార్లమెంటులో చట్టం అయ్యేంత వరకు పోరాడుతూ ఉండాలని పిలుపునిచ్చారు.
గెలుస్తుంది. కావాల్సిందల్లా బలమైన అడ్వకేట్లను పెట్టి ఆర్గ్యుమెంట్ చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ అయితే ఎవరైనా కోర్టుకు పోతే కోర్టుకు పోయినా గెలుస్తుంది అనేది మనకి ఇవి ఈడబ్ల్యూ రిజర్వేషన్ల వల్ల అర్థమైపోయింది. కాబట్టి ఇవి రెండు అన్ని అంశాలను పక్కకు పెట్టి మొత్తం ప్రాసెస్ అంతా చేయకుండా, గవర్నర్కు పంపకుండా, బిల్లు పాసు ఆర్డినెన్స్ తీయకుండా, జీవోలు తీయకుండా, బీహార్లో జీవోలు తీశారు, తమిళనాడులో జీవోలు తీశారు, అన్ని జీవోలు తీసినాక నోటిఫికేషన్ వేసినప్పుడు కోర్టుకు పోయారు. బీహార్లో అయితే జీవోలు తీసిండ్రు, పెంచిన రిజర్వేషన్ల ప్రకారం 1,20,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. ఇక్కడ కూడా మీరు పెంచాలి, జీవోలు తీయాలి, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తే అది పెద్ద లెంత్ ప్రాసెస్. కాబట్టి ఒకటేసారి బుల్డోజ్ చేస్తూ ఇష్యూ డైవర్ట్ చేయడం అనేది సరైనటువంటిది కాదు. మంచిగా పెంచారు, మంచి మనసుతో పెంచారు, అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ చేశారు. కాబట్టి తప్పనిసరి రాష్ట్ర ప్రజలందరి మీద బాధ్యత కూడా ఉంది, సంఘాల మీద బాధ్యత ఉంది, బీసీ ప్రజల మీద బాధ్యత ఉంది. మనం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఒకటే కాదు, ప్రజల మీద కూడా ఉంది, మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. ఈ ప్రాసెస్ చేయకుండా డైరెక్ట్ ఢిల్లీకి పోతే వాళ్ళు అంటారు, మీరు జీవనం చేయలేదు, కోర్టు ఎవరన్నా వ్యతిరేకించలే లేదు, మీరు ఎట్టుకొచ్చారు మా దగ్గరికి అని అడుగుతారు వాళ్ళు. కాబట్టి ముఖ్యమంత్రి గారు పునరాలోచన చేసి ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టేది పెట్టు, బాగానే ఉంటుంది, ఒత్తిడి చెయ్యి, అది దేశమందరికీ కూడా అప్లై అవుతుంది. కానీ నువ్వు వెంటనే జీవో తీసి గవర్నర్ ఆమోదం పొందని జీవో తీసి ఎన్నికల నోటిఫికేషన్ కూడా వేయాలి. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్కు కోర్టులు అంతా రావు. ఎందుకంటే నువ్వు పెంచి వెంట వెంటనే నోటిఫికేషన్ వేసి తయారు చేస్తే దానికి ఏ సుప్రీంకోర్టు ఏ హైకోర్టు కూడా రాదు. గతంలో జడ్జిమెంట్ వచ్చినా కూడా 34% రిజర్వేషన్లను మేము సుప్రీంకోర్టుకు పోయి తీసుకొచ్చాము.
అమలు చేశారు. కాబట్టి ఇప్పుడు కూడా ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్ వేయడం, ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడంతో ఇది మొత్తం అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని మీద న్యాయ నిపుణుల, రాజ్యాంగ నిపుణులతోటి సంప్రదింపులు జరిపి అందరి సమక్షం లోపల, బీసీ సంఘాలు, కుల సంఘాల సమక్షం లోపల సంప్రదింపులు జరిపి చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మంచి ముఖ్యమంత్రి గారు బీసీ బిల్లు పెట్టడాన్ని మేము అభినందిస్తున్నాం. కానీ ప్రాసెస్ అంతా కూడా మీరు సిస్టమేటిక్గా చేయాలి. ప్రాసెస్ చేయకుండా బుల్డోజ్ చేసి వేరేళ్ళ మీద బురద అంటే కుదరదని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద తొందర లోపలనే అందరితో మాట్లాడి భవిష్యత్ కార్యాచరణ నిర్ణయిస్తాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీల బడ్జెట్ చాలా తక్కువ పెట్టింది, 11,000 కోట్లు. కామారెడ్డి డిక్లరేషన్లో 20,000 కోట్లు అన్నారు. మరి ప్రాక్టికల్గా వచ్చేటోళ్ళకల్లా బడ్జెట్ 11,000 కోట్లకు ఇచ్చారు. దాన్ని రివైజ్ చేసి 20,000 కోట్లకు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా. కొత్తగా గురుకుల పాఠశాలల యొక్క డిమాండ్ చాలా ఉంది. ఈ అదనంగా ఈ సంవత్సరం నియోజకవర్గం ఒకటి చొప్పున 119 గురుకులాలను మంజూరు చేయాలి. అప్పుడే విద్యార్థుల అవసరాలకు సరిపోతాయి. అదేవిధంగా కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు, బీసీ స్టడీ సర్కిళ్లకు సొంత భవనాలు, బీసీ గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు నిర్మించాలి. ప్రభుత్వ ఆఫీసులకు అన్నిటికీ సొంత భవనాలు ఉన్నాయి. హాస్పిటల్స్ ఉన్నాయి, ఆఫీసులకు ఉన్నాయి, మంత్రులకు ఉన్నాయి, ఎమ్మెల్యేలకు ఉన్నాయి, ఎంపీలకు ఉన్నాయి. కానీ బీసీలకు హాస్టళ్ళకే ఎందుకు లేవని నేను ప్రశ్నిస్తున్నా. ఎస్సీ హాస్టళ్లకు, బీసీ హాస్టళ్లకు ఎందుకు పెట్టారు? స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయితే కూడా ఒక్క సొంత భవనం పెట్టరా? 320 కాలేజ్ హాస్టల్ ఉంటే ఒక్కదాని కూడా సొంత భవనం లేదంటే బీసీలను ఎంత చిన్న చూపు చూస్తున్నారో ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలు, ఈ జాతి మీద అభిమానం ఉన్న భారతమాత బిడ్డలు అందరూ కూడా ఆలోచించాలి. మేము అగ్రకుల సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీలకు ఎంత అన్యాయం చేస్తున్నాం మీరు అందరూ చూడండి. మేము రాజకీయం కాదు ఇది. ఒక అంత చదువుకునే పిల్లలు ఉన్నారు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఫార్మసీ అన్ని కోర్సులు చదివే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు మీరు ఆలోచన చేసి వాళ్ళకు మంచి చదువు, మంచి సౌకర్యాలు, మంచి వసతి కల్పిస్తే తప్పనిసరిగా అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఉపయోగకరంగా ఉంటుంది. అప్పుడే వారు గొప్ప మానవ వనరులుగా, గొప్ప నాయకులుగా, శాస్త్రవేత్తలుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా డెవలప్ అవుతారు. వాళ్ళ శక్తియుక్తులని వృధా అవుతాయి. కాబట్టి మన వీళ్ళకి ఏదో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు మంచి చదువు, మంచి అవకాశాలు కల్పిస్తున్నామనే కోణంలో చూడకుండా ఈ కులాలను, వాళ్ళ యొక్క శక్తియుక్తులను ఈ సమాజాభివృద్ధికి వినియోగిస్తున్నామనే కోణంలో చూడాలని మన తెలుగు సమాజాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ కూడా తప్పనిసరిగా ఆ సొంత హాస్టళ్ళు కట్టాలి, బిల్డింగ్లు కట్టాలని చెప్పి విజ్ఞప్తి కట్టడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అద్దె భవనాలలో 3 ఏళ్ల నుంచి రెంట్ ఇస్తలేరు, అన్నీ ఖాళీ చేయమని అడుగుతున్నారు. మొన్న హయత్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురంలో దాదాపు 10 హాస్టళ్ళు ఖాళీ చేశారు. రోడ్ల మీదకి వచ్చారు పిల్లలు. మళ్ళీ అందరికీ నచ్చజెప్పి పంపించారు, తెరిపించారు. ఈసారి వాళ్ళు రోడ్ల మీదకి వస్తే చక్కగా అందరినీ ప్రగతి ప్రజాభవన్కి తీసుకుపోయి బిస్తాలు, పెట్టెలు, పుస్తకాలు తీసుకొని పోయి అందరే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. దీన్ని అందరూ కూడా సభ్య సమాజం పాజిటివ్గా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా బీసీ సంఘాన్ని పటిష్టం చేయడంలో భాగంగా అందరినీ అన్ని జిల్లా కమిటీలు, మండల కమిటీలను వేస్తున్నాం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలో కొత్త బీసీ విభాగాన్ని ఏర్పాటు చేశాం. టీం మొత్తం టీం శుభాకాంక్షలు. ప్రతి గ్రామంలో, ప్రతి ఊళ్ళో కమిటీలు, మండలంలో కమిటీలు వేస్తున్నారు. ఎల్లారెడ్డి, జగిత్యాల, కరీంనగర్ ఏరియా లోపల ప్రతి గ్రామంలో బీసీ సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాటు చేసి నాయకత్వాన్ని ఇస్తున్నారు. అందుకే గ్రామాలలో ఉన్నటువంటి నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి గ్రామంలో బీసీ సంఘాలు ఏర్పాటు చేయండి. బీసీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వము బుల్డోజ్ చేస్తుంటే ఆలోచించకుండా, గుడ్డిగా కాకుండా, జాతి ప్రయోజనాల విషయంలో రాజీ పడకుండా మనం అందరం బీసీ హక్కుల కోసం పోరాడదాం. మంచి మనసుతో అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలి. కేంద్ర బడ్జెట్లో కూడా బీసీలకు 3 లక్షల కోట్లు కేటాయించాలి. అదేవిధంగా జనాభా ప్రకారం బీసీ రిజర్వేషన్లను 50% పెంచేటట్లు ఒక విధాన నిర్ణయాన్ని తీసుకోవాలి. ఈ మేరకు రాజ్యాంగబద్ధత కల్పించాలి. కేంద్రంలో ఖాళీ ఉన్న 16 లక్షలు, రాష్ట్రంలో ఖాళీ ఉన్న 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. తదితర డిమాండ్ల మీద రాష్ట్రంలో బలమైన ఉద్యమం చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.